బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లనే? మన బీఆర్ఎస్ పార్టీ నుంచి చూసుకుంటే రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నారు. సో ఎట్లా వాళ్ళు మన బీజేపీ నుంచి చూసుకుంటే ఈటెల రాజేందర్ ఉన్నారు. సో ఎట్లా ఇలా పరిస్థితి?
బీఆర్ఎస్ క్యాండిడేట్ మా మంత్రి malla reddy ఉండే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే. ఆయన మేడ్చల్కు ఏమి అభివృద్ధి పనులు చేయలే. ఆ ఎంపీ ఎవరు లోకలా నాన్ లోకలా బి తెలియదు. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తే అది నదిలో మురికి కాలువలో వేసినట్టే. ఇక రాదు బీఆర్ఎస్ పార్టీ, భూసాప్తమే.
లేదు వస్తాం మేము ఎంపీ ఎలక్షన్ లో మళ్ళీ గెలుస్తాం, మెజార్టీ సీట్లు వేస్తామని కేటీఆర్ అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ
రాదు.
ఆయన ఏమి కలలు కన్నాడు. టిఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టి జాతీయ స్థాయిలోనే తీసుకుపోయింది. కానీ ఆయనకే దిక్కు లేదు. అతి తొందరలోనే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఫోన్ టాప్లో జైలు పోవడం ఖాయము. ఎన్నో అక్రమాలలో ఎంతో అప్పులపాలు చేసిండు తెలంగాణ రాష్ట్రం కేసీఆర్. ఈ అభివృద్ధి పనులు చేయలే. దళితులకు దళిత బంధు ఇస్తున్నాడు, దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నాడు, దళితునికి సీఎం చేస్తున్నాడు. కానీ అన్ని ఉట్టి మాటలే
పేదవానికి సాయం చేస్తాం.
చేయలేదు కేసీఆర్. అలా కుటుంబమే బాగుపడ్డది కానీ వేరేటోళ్ళు ఎవరు బాగుపడలేదు. అతి తొందరలోనే జైలు పోవడం ఖాయం కేసీఆర్.
మరి కవిత కూడా జైలుకి పోయింది కదా, అదే ఎట్లా మన పరిస్థితి?
కవిత కంటే ఆమెకు లేని కోరికలు మా అయ్య సీఎం అని ఆమె పోయి లిక్కర్ దందా పెట్టుకుంది కాబట్టి కేజ్రీవాల్తో చేతులు కలిపి అందరికీ బురద పూసింది. అట్లనే తప్పు చట్టము ఎవరికైనా ఒకటే చట్టం. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు, బీజేపీ ప్రభుత్వం ఉండొచ్చు, టిఆర్ఎస్ ప్రభుత్వం, తప్పు తప్పే. చట్టము అందరికీ ఒకటే కానులు ఉంటాయి కాబట్టి కవిత చేసే ఆరోపణలు కానీ కవిత చేసే స్కీములు కానీ ఆమె కుంభకోణంలో ఇరికింది. ఆమె బెల్ వచ్చే అవకాశం లేదు అతి తొందరలో. జైలుకు కటకటాల పోంటే అయ్యింది. అంతేనే కవితక పరిస్థితిగా. కేసీఆర్ను ఎవరు నమ్మరు, నమ్మినవి ఆ పార్టీలో ఎవరు ఉండరు.
కానీ బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ చాలా చేస్తాం మేము, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, దళిత బంధువులు ఇస్తాం, ఆ చేస్తాం, ఇది చేస్తాం బాగా అంటారు కదా. malla reddy కూడా అంటుందండి.
దళిత బంధు అని ఎలక్షన్ మూమెంట్లో అక్కడ మునుగోడుల దుబ్బాక సైడ్ల ఓట్ల గురించి అయినా దళిత బంధువు అని తీసింది. కానీ దళితులకు ఎవరికి మేడ్చల్ నియోజకవర్గంలో దళిత బంధువు రాలే.
ఒక్కొక్కరికి రాలే.
malla reddy కార్మిక శాఖ మంత్రి ఉన్నాడు కానీ malla reddy ఎలాంటి అభివృద్ధి పనులు చేయలే. ఇప్పటిదాకా మేడ్చల్ల డిగ్రీ కాలేజే లేదు, మేడ్చల్ల డిగ్రీ కాలేజే లేదు, ఏం అభివృద్ధి పనులు చేపట్టలే malla reddy.
డిగ్రీ కాలేజ్ లేదు కానీ malla reddy కాలేజీలు ఉన్నాయి కదండి మేడ్చల్లో.
ప్రైవేటు వ్యవస్థ కాబట్టి, ప్రైవేటు హాస్పిటల్ కాబట్టి, భూ కబ్జాకు పాల్పడ్డాయి కాబట్టి, అక్రమంగా హాస్పిటళ్ళు కానీ, హాస్టళ్ళు కానీ, కాలేజీలు కానీ, చెరువులో కానీ, కుంటల్లో కానీ కబ్జా చేసి కట్టుకున్న ఘనత mallareddy. అతి తొందరలోనే mallareddyకి సిబిఐ కానీ ఇంటెలిజెన్స్ కానీ అతి తొందరలోనే చర్యలు తీసుకుంటారు. ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక mallareddy పని పడతారు.
అయినా ఇప్పుడు కాంగ్రెస్ కో లేదా బీజేపీలోకి పోదామని చూస్తుండు కదా ఇట్లా.
బీజేపీలో పోయినా కాంగ్రెస్లో పోయినా నేషనల్ పార్టీలు అవి, అవి చాలా ఇంటర్నేషనల్ పార్టీలు అవి, బీజేపీ కాంగ్రెస్.
అవు.
కానీ తీసుకోరు mallareddyని ఎక్కడ పోయినా. mallareddy education person కాదు, అందుకే తీసుకోరు. నోరు పైసా ఉండగానే సరిపోదు. అహంకారం మాటలతోనే ఆయన ఎటు కాకుండా ఉన్నాడు.
సో ఇప్పుడు ఎట్లా నెక్స్ట్ సెంటర్ లో మళ్ళీ ప్రధానమంత్రి ఎవరైతారు?
ప్రజలు తీర్పు అన్ని దేశాలలో అన్ని స్టేట్లలో తీసుకుంటే కూటమి ఏర్పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. అతి తొందరలోనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే ఛాన్సెస్ అవకాశాలు చాలా కనబడుతున్నాయి.
అవకాశం ఉన్నాయి.
మోడీ మంచిగా చేయలేడా 10 సంవత్సరాల?
ఏం.
మోడీ చేసిండు, 2 టన్నులు చేసిండు. ఎవరికైనా 2 టన్నులే ఉంటుంది, మూడో టన్ను ఉండదు. కానీ కేంద్రంలో బి మార్పు అనేది రావాలి,
మార్పు అయితే మంచిగా ఉంటుంది అంటారా?
మార్పు రావాలి. తెలంగాణ రాష్ట్రంలో మార్పు ఎట్లా వచ్చింది, స్టేట్లో బి సెంట్రల్లో బి మార్పు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాం.